Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము ఏప్రిల్ నెల 27వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా హెబ్రీయులకు 6వ అధ్యాయము 14వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది: నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. అవును, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతునని దేవుడైన యెహోవా అబ్రాహాముకు వాగ్దానము చేశారు. అబ్రాహామును బట్టి భూరాజులను అందరినీ ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుని మాట ప్రకారము మనందరము మన పితరుల కంటే అత్యధికముగా ఆశీర్వదించబడుతున్నాము, ఆశీర్వదించబడ్డాము కూడా. అబ్రాహాము విశ్వాసులకు తండ్రిగా ఆశీర్వదించబడ్డారు. ఎవరైతే విశ్వాసముగా దేవుని వైపు ఆధారపడి ఉంటారో వారి విశ్వాసమే వారిని స్వస్థతపరుస్తుంది. అడగకుండానే అన్నీ ఇచ్చిన దేవుడు అడిగితే మరి నిశ్చయముగా దయచేస్తారు. అటువంటి కృప మనం పొందుకోవాలని నా ప్రార్థన. ఆమెన్. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈరోజు చూడని వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. అందులో మమ్మల్ని గనులుగా చేసి మాకు మరొక దినమును మేము మీ కొరకు బ్రతకటానికి ఇచ్చిన ఈ యొక్క నూతన దినమును బట్టి, ఈ నూతనమైన మీరు అబ్రాహాము గారికి ఇచ్చిన మాట ప్రకారముగాను వాగ్దానము ప్రకారంగాను మేము మమ్ములను దినదినము ఆశీర్వదిస్తున్నందుకు మీకు స్తోత్రములు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయాకిరీటం ఇచ్చి వారిని మీ యొక్క బిడ్డలుగా బ్రతకడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. ఈరోజు వివాహం చేసుకుంటున్న వారు కానీ, వివాహ రోజును చేసుకుంటున్న వారు కానీ నూతనమైన శుభాకాంక్షలు వారికి తెలియజేసి నూతనమైన దీవెనలను వారికి ఇచ్చి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి తోడై ఉండండి. ఈరోజు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారందరికీ ఆర్థిక సహాయమును, మంచి పనివారిని, మంచి వాతావరణమును దయచేయండి. వారు చక్కగా వారి ఆలోచన ప్రకారంగా ఆ యొక్క నూతన గృహమును కట్టుకుని ఈరోజు ఇంటిలోకి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డలు తండ్రి మీ యొక్క పరిశుద్ధాత్మను పొందుకుని ఆ యొక్క గృహములో ప్రవేశిస్తున్న బంధువులు కానీ, మిత్రులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, సంఘస్థులు కానీ అందరూ కూడా మీ పరిశుద్ధాత్మను పొందుకుని ప్రతి దినము వారి వారి గృహములలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి ధన్యతనివ్వండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి స్వస్థతనివ్వండి. వారికి పరిచర్య చేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లను, నర్సులను, హాస్పిటల్ సిబ్బందులందరినీ ప్రేమతో కాపాడండి. సరైన వైద్యము వారికి చేయడానికి వారికి జ్ఞానంనివ్వండి. ఎంతోమంది ప్రయాసముతో అనేక ప్రాంతాలకు వలస వెళుచున్నారు తండ్రి. చదువు నిమిత్తము కానీ, ఉద్యోగ నిమిత్తము కానీ వెళుచున్న బిడ్డలందరికీ తోడై ఉండండి. ఆ వారి ప్రయాణాలలో సుఖమైన ప్రయాణం దయచేసి వారు చేరవలసిన గమ్యస్థానానికి చక్కగా చేరి మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి ధన్యతనివ్వండి. హాస్పిటల్లో పనిచేస్తున్న నర్సులు కానీ, డాక్టర్లు కానీ, స్కూల్లో టీచర్స్ కానీ, అలాగే ప్రిన్సిపాల్స్ కానీ, అలాగే స్టూడెంట్స్ని కానీ, అలాగే ఆఫీసులో పనిచేస్తున్న ఉద్యోగస్తులు కానీ, అలాగే వ్యవసాయం చేసిన కానీ, కూలి పని చేస్తున్న బిడ్డలు కానీ, ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించండి. వారి కష్టార్జితమును ఫలింపచేయండి, దీవించండి, అభివృద్ధి పొందించండి. వారికి ఉన్న సర్వ బలహీనతలను యేసు నామమున తొలగించి స్వస్థపరిచి అందరికీ ఆయురారోగ్యములు ఇస్తారని, ఒంటరిగా ఉన్న ప్రతి ఒక్క బిడ్డలకు మీరే తోడయ్యుండి మీ పరలోక రాజ్యం చేరే వరకు మాకు తోడుగా, నీడగా, అండగా ఉంటారని, మంచి ఆరోగ్యం ఇస్తారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.